Medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. పన్నెండు వార్డులకు గాను ఎనిమిది స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని చైర్మన్ పీఠాన్ని తన ఖాతాలో వేసుకుంది. మూడు చోట్ల బీఆర్ఎస్ గెలవగా ఒక స్థానాన్ని బీజేపీ తన ఖాతాలో వేసుకుంది. స్థానిక రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు, మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు సహకారంతో అన్నీ తానై వ్యవహరించి పార్టీ శ్రేణులను సమన్వయం చేస్తూ విజయపథంలో నడిపించిన నాయకుడిగా నిలిచారు. ఎన్నికల ప్రచారంలో గజవాడ నాగరాజు ప్రతి వార్డులో తిరుగుతూ ప్రజల సమస్యలను వినిపించుకుని అభివృద్ధి హామీలను వివరించారు. తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, వీధి దీపాలు వంటి మౌలిక వసతుల అభివృద్ధి తమ లక్ష్యమని ప్రకటించారు. ప్రజల విశ్వాసాన్ని గెలుచుకున్న కాంగ్రెస్ అభ్యర్థులు మెజారిటీ స్థానాల్లో విజయం సాధించడంతో మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగిరింది. అన్నా అంటే నేనున్నా అనే వ్యక్తిగా నాగరాజుకు పేరుంది. రాజూ సేటుగా అందరికీ సుపరిచితుడైన గజవాడ నాగరాజుకు అధికార పార్టీ తోడు కావడం కాంగ్రెస్కు కలిసివచ్చిన అంశంగా పట్టణ ప్రజలు చర్చించుకుంటున్నారు. అధికార పార్టీకి పట్టం కట్టిన ప్రజలు అభివృద్ధి పట్ల తమ ఆశలు వ్యక్తం చేశారు. గతంలో ఉన్న లోపాలను సరిదిద్దుతూ పారదర్శక పాలన అందించాలని కొత్త పాలకవర్గానికి సూచించారు. ఎన్నికల ఫలితాలనంతరం పట్టణంలో కాంగ్రెస్ శ్రేణులు టపాకాయలు కాలుస్తూ విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఏడవ వార్డు నుండి కౌన్సిలర్గా ఎన్నికైన గజవాడ నాగరాజు మాట్లాడుతూ, ఇది నా విజయం కాదు, రామాయంపేట ప్రజల విజయం. ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే పాలన అందిస్తాము. ఎమ్మెల్యే రోహిత్రావు, మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు సహకారంతో రామాయంపేట మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తామని ఆయన ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ మనోహరాబాద్ మాజీ సర్పంచ్ చిట్కుల మహిపాల్ రెడ్డి అభ్యర్థుల విజయంలో కీలక పాత్ర పోషించారని చెప్పవచ్చు. ఈ ఎన్నికల ఫలితం భవిష్యత్తు రాజకీయాలపై కూడా ప్రభావం చూపే అవకాశముందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకటవ వార్డు గజవాడ లావణ్య నాగరాజు, కాంగ్రెస్. రెండవ వార్డు కొక్కు ప్రవీణ్ కుమార్, బీఆర్ఎస్. మూడవ వార్డు గుగులోతు రవి, కాంగ్రెస్. నాల్గవ వార్డు బైరం స్వప్నకుమార్, కాంగ్రెస్. ఐదవ వార్డు చౌదరి చరిత, బీఆర్ఎస్. ఆరవ వార్డు పుట్టి సందీప్, కాంగ్రెస్. ఏడవ వార్డు గజవాడ నాగరాజు, కాంగ్రెస్. ఎనిమిదవ వార్డు జంగంపల్లి శంకర్ గౌడ్, బీజేపీ. తొమ్మిదవ వార్డు దేవుని రంజిత్, కాంగ్రెస్. పదవ వార్డు మద్దెల మాధవి రమేష్, బీఆర్ఎస్. పదకొండవ వార్డు డాకి శ్యామలస్వామి, కాంగ్రెస్. పన్నెండవ వార్డు పోచమ్మల నవనీత గణేష్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు.
రామాయంపేట్ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధించింది. ఈ విజయానికి పెద్దలు గౌరవనీయులు మైనంపల్లి హనుమంతన్న గారి కృషి, అలాగే పెద్దలు గౌరవనీయులు యువ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు చేసిన అభివృద్ధి, అలాగే అక్కడ మా పార్టీ నుండి నిలబడ్డ కౌన్సిలర్ అభ్యర్థులు ప్రతి ఒక్కరు కష్టపడి ఈ విజయాన్ని చేకూర్చడం జరిగింది. ముఖ్యంగా రామాయంపేట్ పట్టణ ప్రజలందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.